కావ్య తినకుండా పడుకుందని రాజ్కి అర్థం కావడంతో రాజ్ కోపంగా అన్నం తెచ్చి కావ్య చీర కొంగుతోనే బలవంతంగా ఆమె చేతుల్ని కట్టేసి మరీ అన్నం తినిపిస్తాడు. బలవంతంగా నోట్లో అన్నం కుక్కి మరీ తినిపిస్తాడు రాజ్. పాపం కావ్య రాజ్ చూపించే ఆ ప్రేమకు ఏడవాలో సంతోషించాలో కూడా తెలియని స్థితిలో రాజు తినిపిస్తుంటే అన్నం తినేస్తుంది. వెంటనే రాజ్ చేతులు కడుక్కుని వచ్చి కావ్య చేతులకు ఉన్న కట్లను విప్పేస్తాడు. ఇంతలో రాజ్కి ఫోన్ వస్తుంది. రాజ్ ఫోన్లో శ్వేత అనే పేరు చూసి కావ్య అల్లాడిపోతూ ఉంటుంది. నాకు ఓ ముఖ్యమైన ఫోన్ వస్తుంది, నువ్వు పడుకో అనేసి రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు శ్వేతతో ఫోన్ మాట్లాడుకోవడానికి. ఇక కావ్య బాధ రెట్టింపు అవుతుంది. వెంటనే కావ్య ఇంట్లోని కృష్ణయ్య విగ్రహం దగ్గరకు వెళ్తుంది. దేవుడికే తన కష్టం చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. కృష్ణయ్య, నా భర్త నిజంగానే తప్పు చేస్తున్నారా? ఏ రూపంలోనైనా సరే నీ నుంచి నాకు జవాబు దొరకాలి అంటూ ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో ఆ గుమ్మం ముందు నుంచి వెళ్తున్న ఇందిరాదేవి ఆగి కావ్యను చూసి, అమ్మా కావ్య, ఈ టైంలో నువ్వు ఇక్కడున్నావేంటమ్మా అంటుంది దగ్గరకు వచ్చి. ఓ ప్రశ్నకు సమాధానం కోసం ఈ కృష్ణయ్య దగ్గరికి వచ్చానమ్మమ్మ అంటుంది కావ్య కన్నీళ్లు కనిపించకుండా తుడుచుకొని. ఏమైందమ్మా కావ్య అంటుంది కంగారుగా ఇందిరాదేవి. అమ్మమ్మ, ఒక భర్త తన భార్యను ఎందుకు దూరం పెడతాడు? ఇష్టం లేని పెళ్లి వల్ల, లేదంటే ఇంకొకరి మీద ఉన్న ఇష్టం వల్ల అంటుంది కావ్య సూటిగా. కావ్య ప్రశ్నకు ఇందిరాదేవి మరింత కంగారు పడుతుంది. ఏంటమ్మా నువ్వు అనేది, రాజు తప్పు చేస్తున్నాడా అంటుంది అమ్మమ్మ. నేను మాట్లాడుతున్నది నా గురించి కాదమ్మమ్మ, ఈ కష్టం నా ప్రాణ స్నేహితురాలకు వచ్చింది. అది ఉండగానే దాని భర్త మరొక అమ్మాయితో తిరుగుతున్నాడట అంటుంది కావ్య తెలివిగా. అది స్నేహం కావచ్చు అంటుంది ఇందిరాదేవి కావ్య మాటలకు బదులుగా. ఆ ఇద్దరి మధ్య ఏదో ఉందని అనిపిస్తోంది అంటుంది కావ్య నమ్మకంగా. అది అనుమానం కావచ్చు అంటుంది ఇందిరాదేవి. ఆ దశ కూడా దాటిపోతే అంటుంది కావ్య. నిజానిజాలు తెలుసుకోవాల్సిందే అంటుంది ఇందిరాదేవి. చెప్పే పరిస్థితుల్లో లేకపోతే అంటుంది కావ్య. అడిగే హక్కు ఆ భార్యకుంది కదా అంటుంది ఇందిరాదేవి. అడిగినా కూడా చెప్పరనుకుంటే అంటుంది కావ్య. అన్నీ నువ్వే అనుకుంటే ఇక నీ స్నేహితురాలు ఏం చేస్తుంది అంటుంది ఇందిరాదేవి చిన్నగా నవ్వుతూ. హా, తను ఇంట్లో ఎవరికీ చెప్పలేదు, అందుకే నన్ను సలహా అడిగిందమ్మమ్మ అంటుంది కావ్య మళ్ళీ కవర్ చేసుకుంటూ. అందుకని నువ్వు నిద్ర మానుకొని కృష్ణుని నిద్రలేపుతున్నావా అంటుంది ఇందిరాదేవి. అంటే ఈ పరిస్థితుల్లో నా స్నేహితురాలు ఎటూ నిర్ణయించుకోలేకపోతుంది, భర్తతో ఉండాలా లేక ఇంకొకరికి వదిలేసిపోవాలా అంటుంది కావ్య అయోమయంగా చూస్తూ. ఇంకొకరికి వదిలేయడానికి భర్త ఏమి వస్తువు కాదు. బ్రహ్మముడి పడ్డాక అంత సులువుగా ఎవరూ విడదీయలేరు. భర్తపై భార్యకు హక్కు ఉంటుంది. ప్రశ్నించే అర్హత ఉన్న భార్య మౌనంగా ఉంటే పరిస్థితి చేయి దాటిపోతుంది అంటుంది ఇందిరాదేవి హెచ్చరింపుగా.
అలా అని అడిగితే, అడిగింది అని అలిగితే అంటుంది కావ్య ఇందిరాదేవి సమాధానానికి మరో ప్రశ్నను సంధిస్తూ. ఇంత సంఘర్షణ అనవసరం అంటున్నాను. అసలు ఆ భర్త ఆ భార్యతో నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నేను ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పాడా అంటుంది ఇందిరాదేవి అనుమానంగా. లేదు అంటుంది కావ్య. పోనీ ఆ రెండో అమ్మాయితో పెళ్లికి సిద్ధపడ్డాడని రుజువు ఏమైనా ఉందా అంటుంది ఇందిరాదేవి అంతే అనుమానంగా. లేదు అంటుంది కావ్య. అయితే ముందు ఆ విషయం తెలుసుకోమను. కళ్ళతో చూసింది ఎవరో చెబితే విన్నది నిజాలు కాకపోవచ్చు అంటుంది ఇందిరాదేవి క్లారిటీ ఇస్తున్నట్లుగా. కావ్య మౌనంగా వింటూ ఉంటుంది. చూడమ్మ కావ్య, నా భర్త నాకే సొంతం అనే ప్రేమతో అపార్థం చేసుకుని ఉండొచ్చేమో. అలాంటి ప్రేమతో నిలదీస్తే కాపురాలే కూలిపోతాయేమో కదా. ముందు ఆ భర్త మరో అమ్మాయికి తన మనసులో స్థానం ఇవ్వడానికి సిద్ధపడ్డాడా లేదా అని నీ స్నేహితురాల్ని తేల్చుకోమను. ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు దొరుకుతుంది. భార్యాభర్తల మధ్య ఉండాల్సింది నమ్మకం. కొన్ని పరిస్థితుల వల్ల ఆ నమ్మకం పోవచ్చు. కానీ అపనమ్మకంతో ఆ భర్తను దూరం చేసుకుంటే, అనుమానంతో ఆ బంధాన్ని తెంచేసుకుంటే భార్యాభర్తలకు అర్థమే ఉండదు. రేపు నీ స్నేహితురాలికి ఈ విషయం చెప్పు అంటుంది ఇందిరాదేవి. సరే అమ్మమ్మ అంటుంది కావ్య. వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో కావ్య అని చెప్పి అక్కడి నుండి ఇందిరాదేవి వెళ్ళిపోతుంది. ఈ రూపంలో నాకు సమాధానం ఇప్పించావా స్వామి, ముందు ఆ ఇద్దరి మధ్య ఉన్నది ఏంటో కనుక్కుంటాను అంటుంది కృష్ణయ్యతో కావ్య. ఇక మరునాడు ఉదయాన్నే కవి ముందు నిలబడిన కావ్య, నా స్నేహితురాలు సమస్య అని అమ్మమ్మ గారికి ఇదంతా చెప్పాను. అప్పుడు అమ్మమ్మ గారు చెప్పిన సలహా ప్రకారం అసలు నిజం కనుక్కోవాలంటే ఎలా కవిగారు అంటుంది కావ్య. ఒక కవి నుంచి కవిత్వం రావాలంటే భావేశం పొంగాలి. ఒక భార్య నుంచి విప్లవం రావాలంటే ప్రేమావేశం కలగాలి. ప్రేమ ప్లస్ ఆవేశం, ఈ రెండు కావాలి. ఇక ఎలాగో మా అన్నయ్య మీద ప్రేమ ఉంది, ఇక రావాల్సింది ఆవేశమే వదినా అంటాడు పిచ్చి కవి. ఆవేశం తెచ్చుకుంటే ఆయాసం తప్ప ఇంకేం మిగులుతుంది కవిగారు? మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి మీకు ఈ అమ్మాయికి సంబంధం ఏంటి అంటే బాగుండదు కదా అంటుంది కావ్య కంగారుగా. అందుకే వదిన, మనం నమ్మినట్లే ఉండాలి, చేసేది చేస్తూనే ఉండాలి, ఏం ఎరగనట్లు నటించాలి, అన్నీ తెలుసుకుంటూ ఉండాలి అంటాడు కవి కూల్గా. అసలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి కవిగారు అంటుంది కావ్య అయోమయంగా. ఆ కాలంలో షర్టుకి అంటున్న కుంకుమ బొట్ట వల్ల, పొడవాటి తల వెంట్రుకల వల్ల కనిపెట్టగలిగారు వదిన. కానీ ఈ కాలంలో కనిపెట్టడానికి సులువైన పద్ధతి ఫోనే వదిన. ఫోన్లో వాళ్ళ చాటింగ్ చూస్తే మొత్తం అర్థమైపోతుంది అంటాడు కవి. అంటే వాళ్ళ చాటింగ్ చెక్ చేద్దామా అంటుంది కావ్య చిన్న స్వరంతో. అవును, అప్పుడే వాళ్ళ చీటింగ్ గురించి తెలుసుకోవచ్చు అంటాడు కవి. ఎలా అంటుంది కావ్య.
ఇక ఇద్దరూ కలిసి మెల్లగా రాజు ఉన్న గది వైపు వెళ్తారు. గుమ్మం వెనక్కి దాక్కొని తొంగి తొంగి చూస్తుంటారు. ఇక రాజ్ సరిగ్గా అప్పుడే మెలికలు తిరుగుతూ నవ్వుకుంటూ ఫోన్లో చాటింగ్ చేస్తూ ఉంటాడు. చూసారా కవిగారు, అప్పుడే చాటింగ్ మొదలు పెట్టేశారు అంటుంది కావ్య కుళ్ళుకుంటూ బాధగా. అది శ్వేతతోనే అని మనం నమ్మలేం కదా వదిన, ముందు ఫోన్ సంపాదించాలి. అన్నయ్య బాత్రూమ్కి వెళ్తాడు ఇప్పుడు, అప్పుడు ఫోన్ పట్టుకొని వచ్చేయండి, తేల్చేద్దాం అంటాడు కళ్యాణ్. ఇక రాజ్ చాట్ చేసినంతసేపు చేసి పక్కనే తొంగి చూస్తూ ఉంటారు. ఆ సీన్ ఇంకా కామెడీగా ఉంటుంది. ఇక రాజ్ ఫో ఫోన్ పక్కన పడేసి స్నానానికి వెళ్ళగానే కళ్యాణ్ కావ్యతో వదిన వెళ్ళి ఫోన్ తెచ్చేయండి అని లోపలికి పంపిస్తాడు. పాపం కావ్య ఫోన్ అందుకోవడానికి వెళ్ళి ఆగిపోతుంది. మనసు అంగీకరించడం లేదు కవిగారు, ఒకరి ఫోన్ అలా ఓపెన్ చేసి చూడడం కరెక్ట్ కాదు, నా వల్ల కాదు కవిగారు, వదిలేయండి, నా రాత ఎలా ఉంటే అలానే జరుగుతుంది, ఈ ప్రయత్నాలేం వద్దు, ఆపేద్దాం అంటూ కావ్య వెనక్కి వెళ్ళి కవి ముందు ఎమోషనల్ అవుతుంది. అయ్యో వదిన, మంచి ఛాన్స్ మిస్ చేస్తున్నారు, నేను మాత్రం దీన్ని వదిలిపెట్టను, మా వదిన కోసం నేను దీన్ని చేసి తీరుతాను అంటూ పరుగున వెళ్ళి రాజ్ ఫోన్ తెచ్చి ఓపెన్ చేస్తాడు కవి. తనకు కూడా ఇష్టం లేకపోయినా తప్పక రాజ్ ఫోన్ ఓపెన్ చేసి చాట్ చూపిస్తాడు. చదవండి వదిన అంటూ ఫోన్ ఇవ్వబోతాడు. నా వల్ల కాదు కవి గారు అంటుంది కావ్య. దాంతో కళ్యాణ్ ఓపెన్ చేసి చదవడం మొదలు పెడతాడు. చదువుతూ ఏదో షాక్ అయినట్లుగా చూస్తాడు ఫోన్లోకి. కావ్య కూడా పిక్కమొహం వేస్తూ చూస్తుంది కళ్యాణ్ ఎక్స్ప్రెషన్కి. అక్కడితో నేటి కథనం ముగిసింది.